Hi, welcome to the Asha world love. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి. అప్పుడు ఫస్ట్ పెట్టినా ఇంకా పెట్టలే, లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇక డ్యూటీకి పోయేసి వచ్చి రావడం, ఈ ఎండకి టైర్డ్ అయిపోయి పడుకోవడం ఇదే సరిపోతుంది అన్నమాట. సరే ఇక పెడదామని ఇక పెడుతున్నా ఫ్రెండ్స్. ఇక మేమందరం లోపలికి ఎంటర్ అయిపోయినాం. మా డాడీ, మా మమ్మీ, మీ అందరము, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇక వెనక మళ్ళీ వస్తున్నారు అన్నమాట. మేము స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాం. ఫ్రైడే కదా, ఎక్కువ క్రౌడ్ అయిపోతుంది, ఇక ఇబ్బంది అవుతుంది, ఎండాకాలం కదా అని ఇక దబదబ పోతున్నాం. చూడండి లోపల మంచిగా ఉంటుంది. గర్ల్స్ని అలో చేయరు కదా లోపలికి, దర్గా లోపలికి. సో అందుకే దూరం నుంచి తీస్తున్నాను అన్నమాట వీడియో. చూసిలా ఫ్రెండ్స్, అప్పటికి ఇప్పటికి ఆ క్రౌడ్ అనేది పెరిగిపోయింది. ఇక మా డాడీ ఇక ఏమేమి తీసుకొచ్చిండంటే ఊదు బస్తీలు, ఊదు, గంధం, ఆ దర్గా మీద కప్పనికి దస్తీలు, ఇవన్నీ తీసుకున్నాడు అన్నమాట. ఇక మలీదా కూడా చేసుకొని వచ్చినాం. మలీదా మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్ చేసుకుంటే. ఏమంటారు, ఇక చేసుకొని ఇక లోపలికి వచ్చినాం. ఇక మా డాడీ, మా బామ్మర్ది అందరు లోపల పోయి ఆ దస్తీలు కప్పి ఫాత వేయించుకొని ఇక బయటకు వచ్చిర్రు అన్నమాట వాళ్ళు. ఇదన్నమాట దర్గా. అక్కడ కూడా కోరికలు కోరుకున్న వాళ్ళందరూ ఆ తాయితలు, దారాలు కడతారు ఫ్రెండ్. ప్లేస్ ఉంటుంది అక్కడనే. ఇక ప్రసాదం అనుకుంటూ లడ్లు, ఈ చిలుకలు, పేలాలు ఇవన్నీ అమ్ముతారు. ఇక అక్కడ మంచిగా అనిపిస్తుంది. అన్నారం అంటే ఇక పేలాలు కంపల్సరీగా పోయిన వాళ్ళు తెచ్చుకుంటారు. చిలుకలు కూడా చిన్నగా ఉన్నప్పుడు మాత్రం మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళం దర్గా కాడికి వచ్చినప్పుడు. నాకు ఒకటి గుర్తుంది ఫ్రెండ్స్, నేను మా అత్తమ్మ వాళ్ళు కందూరు చేసుకుంటా అంటే మేము వచ్చినాం అన్నమాట. ఈ దర్గాని ఇప్పుడు చూపించే దర్గా కాడనే నేను కింద పడ్డాను అన్నమాట. అక్కడ మా ఊర్లో కూడా ఈయననే ఉంటాడు. ఆ దర్గా కాడ అక్కడ కింద పడ్డా, మళ్ళీ ఇక్కడ కింద పడ్డా. అది మాత్రం మస్తు మెమొరీ ఉందన్నమాట నాకు. చూసిళ్ళు కదా, ఇక మా అన్న వాళ్ళు, మా బావ, మా డాడీ దస్తి తీసుకొని ఇంకో దర్గాలోకి వెళ్ళి పెద్ద దర్గాకి, అంటే చూపించిన పెద్ద దర్గా ఉంది కదా, అలా అన్న అన్నమాట. ఇక ఆడికి వచ్చేసి ఫాత ఇచ్చేసి ఇక ఏమంటారు పువ్వులు, దస్తి, గంధము అన్న అక్కడ పెట్టేసి ఇక మళ్ళీ మేము అందరం బయలుదేరినాం అన్నమాట. బయటకు వచ్చినాం. బయటకు వస్తుంటే అందరూ ఇక గుండు గీకించుకునేటోళ్ళు వీళ్ళందరూ ఉన్నారన్నమాట. ఇక అంతలో ఇంకో దర్గా కూడా ఉంటుంది అక్కడ, మా ఊళ్ళు పోయిళ్ళు. దానికంటే ముందుగా నేను మొక్కుకున్నా అన్నమాట. మొక్కుకుంటే ఇక మూడు కత్తలు జుట్టిస్తారని వచ్చేసినాం. ఫుల్ మంది ఉంటారు. ఇక సెకండ్ కౌంటర్ అనేది ఓపెన్ చేసిళ్ళు అన్నమాట. మేము ఎప్పుడు పోయినా ఒకటే ఉండేది. ఇక ఫస్ట్ టైం ఇచ్చిన లైఫ్లో నేను మూడు కత్తెలు జుట్టు. అదేనండి నేను ఇచ్చింది. చాలా ఏమంటారు, మా అక్క ఇచ్చింది కానీ నేను ఎప్పుడు ఇవ్వలేదు అన్నమాట. మంచిగా అనిపించింది అది జుట్టు ఇచ్చిన తర్వాత. దానికి ఏం డబ్బులు తీసుకోలేదు. ఇక నేను మా అక్క బయటకు వచ్చినాం. ఇక కింద తూమని చెప్పినా కదా, మెయిన్ దర్గా కాడికి పోయి ఆ జుట్టు అనేది వేసి రావాలి. ఫుల్ మంది ఉన్నారు, నీళ్ళు వచ్చేసినాయి. ఇక అక్కడ ఎంతమంది చూసిళ్ళు కదా, అసలు పోనీకి రావట్లే, రానికి రావట్లేదు. ఇక మంచిగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడన్నా పోవాలనుకుంటే పోవచ్చు.
ఇక అందరం మస్తు ఎంజాయ్ చేసినాం ఆ రోజు. కానీ ఎండ మాత్రం మస్తు కొట్టింది. ఇక అటు సైడ్ చూపెట్టినా కదా, ఇంకోటి దర్గా ఉంది, చిన్న దర్గా, అది మహబూబ్ షా వాళ్ళ తల్లి అన్నమాట. ఇక మంచిగా అనిపిస్తుంది. బయట నుంచి మాత్రం లొకేషన్ ఎగ్దాం ఉంటుంది. పక్కన చెరువు, దర్గా ఇవన్నీ. ఆ రోజు.